సమస్త మహిమానికే తండ్రి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి స్వార్థం ప్రకటించండి నమ్మి బాపొందుని వారు రక్షించబడును నమ్మని వారికి శిక్ష పెంచకూడదని మీరు తెలియజేశారు ప్రభు దేవా మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞను బట్టి ఈ ప్రాంతానికి మరొకసారి నీ మాటలు తెలియజేయడానికి మేమందరం బయలుదేరుతున్నాం ఈ సన్నిధి మాతో ఉంచండి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మనశ్శాంతిని దయచేయండి యేసు నామందు ప్రతి విధమైన అంధకార క్రియలను మేము గర్తిస్తున్నాం ఈ ప్రసన్నత మాతో ఉంచి ఈ యొక్క యాత్ర అంతట్లో మాతో ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్థానిక ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తున్నాం మా పర్వ తండ్రి కి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచ్చినా తెలియజేసుకుంటున్నారా ఎవరండి పాపులు అంటూ ఏదో లేదు అందరూ పాపులు చేస్తూ దేవుడు అనుగ్రహించి మరి మనం పొందలేకపోతున్నారు అని చెప్పి పరిశుద్ధ గ్రంథములు స్పష్టంగా తెలియజేయబడతా ఉంది మన గ్రంథాలలో కూడా మనం ప్రాపణము అనేటువంటి విషయం స్పష్టంగా మనకు మనం రక్షించాలి అని అంటే ఆ పరమాత్ముడు పరలోకము నుండి ఈ లోకానికి రావాల్సిందే తప్ప మరొకరి మనం పాపముల నుండి విడిపించలేరు రక్షించలేరు మనల్ని ఎవరు కూడా పరలోక రాజ్యానికి చేర్చలేరు ఇది కారణాన్ని బట్టి ఆ పరాత్మరుడు పరలోకము నుండి భూమి మీదకు యేసు క్రీస్తు ప్రభువుగా కన్య మరియు గర్భము ద్వారా ఈ లోకానికైనా వచ్చారు మనల్ని ప్రేమించి ఆయన మన కొరకు ఈ సులువ మీద యథార్థంగా వాస్తవంగా ఆయన మన కొరకు బలి అయి రక్తం కాచారు ఈ రోజున మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు ప్రభువును నేను మీకు మేమందరం మీకు ప్రకటన చేస్తూ ఉన్నాం ఏసు ప్రభులందు విశ్వాసం నుంచి ప్రభు నేను పాపినని ఎవరైనప్పటికీ కూడా మీరు మీ మనస్సు తెరిచి యేసుక్రీస్తు ప్రభు వారిని మీ ఉదయంలోకి చేర్చుకోగలిగితే మనశ్శాంతి మీకు దొరుకుతుంది నెమ్మది మీకు దొరుకుతుంది పరలోక రాజ్యము మీకు దొరుకుతుంది అనే విషయాన్ని మీకు తేతగా తెలియచేస్తూ ఉన్నాం ప్రభు తెలుస్తున్నాడు ఆయన ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో ఒక వీధికో చెందిన దేవుడు మాత్రం కాదు అంతటా అందరూ మారు మనసు పొందాలని ఆయన మనందరి కొరకు సర్వ మానవాళి కొరకు ఆయన తన ప్రాణాన్ని ప్రాణం కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించి ఆయన ప్రాణాన్ని దారపోసిన ప్రేమామయుడు మన దయ చూపించిన దయామయుడు ఈ ఆదివారపు దినమున మీ మధ్యలోనికి ప్రభు ప్రేమను ప్రకటించడానికి మేము వచ్చి ఉండగా ప్రభు ప్రేమ అది వర్ణించలేనిది వివరించలేనిది ఏమాత్రం బ్రతకనని చెప్పిన నన్ను ప్రభు బాగు చేశారు నేనే ఒక సాక్షిని ఆయన చేయలేని కార్యాలు లేవు ఆయన మనశ్శాంతినిచ్చే దేవుడు అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు ఆయన చేయలేనిది ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది లేదు పాపులను రక్షించుటకు క్రీస్తు వేసు ఈ లోకములకు వచ్చను అని లేఖనం సెలవుస్తుంది ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటంటే మరి మన కొరకు ఆయన రావడం జరిగింది మనల్ని రక్షించడానికి పాపము నుండి విడుదల చేయడానికి మాత్రమే ప్రభు మన మధ్యకు ఈ లోకానికి నరావతారిగా రావడం జరిగింది దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు లోపమంటే ఎవరో కదండి నీవు నేనే నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నా సహోదరుడా నా సహోదరి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నిన్ను దేవుడు ప్రేమించి ఈ మధ్యాహ్న కాల సమయాన్ని నీ ఇంటి ముందుకి నీ వీధిలోనికి వచ్చి ఇదిగో ప్రయాసపడుతున్నా నా బిడ్డ నేను నిన్ను చూస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు ఎందుకంటే ఒకప్పుడు మా జీవితంలో ఎన్నో ప్రయాసాలతోనూ ఎన్నో ఇబ్బందులతోనూ ఎన్నో రకాలైన సమస్యలతోనూ మేము పట్టబడినప్పుడు దేవుని ప్రేమను ఇలా ప్రకటించినప్పుడు విని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మాకు ఎంతగానో మనశ్శాంతిని ఇచ్చాడు నెమ్మది ఇచ్చాడు సంతోషాన్ని సమాధానాన్ని దేవుడు మాకు ఇచ్చాడు అంతేకాకుండా దేవుడు పరలోక రాజ్యాన్ని నిత్య జీవాన్ని కూడా మరి మనకిచ్చాడు ఇచ్చాడు ఇలా సర్వోన్నతుడు ఆయన పరమ వైద్యుడు ఆయన తీర్చలేని సమస్య లేదు ఆయన బాగు చేయలేని రోగం లేదు ఆయన నమ్మినట్లయితే చాలు దేవుడు ఇచ్చే జీవాన్ని నీకు ఇస్తాడు ఇదిగో మా అందరించి దేవుడు సమాధానాన్ని సంతోషాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయాన్ని మేమందరం కూడా దేవుడి నామాన్ని ప్రకటించడానికి మేము మధ్యలోనికి రావడం జరిగింది మిమ్మల్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం ఇక్కడ కాలనీలో ఇరవై ఏడు నెంబర్ ఇంట్లో కూడా శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుంచి ఆరాధన జరుగుతుంది మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా దేవుని గురించి విశేషంగా తెలుసుకోవడానికి మారుమన్స్ పొందడానికి ఇహంగాను పరంగాను కూడా ఆశీర్వదించబడడానికి ఇదే సరైన సమయం వందనాలు ఈ రోజు మేము ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే నిత్య జీవాన్ని ఇచ్చే ఏసైలు ముందుకు తీసుకురావడానికి మేము ఆశపడతా ఉన్నాము ఈ లోకంలో మనం చాలా ప్రయత్నాలు చేస్తా ఉంటాం కదా స్వర్గానికి చేరుకోవడానికి కానీ నిజమైన నిత్య జీవాన్ని ఇచ్చే అంటే ఏ సు ఈ వారంలో జరిగిన ఒక చిన్న సంఘటన నేను మీతో పంచుకుంటాను ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి పేరు సౌరభ్ అనమాట ఆయనకు పాతిక సంవత్సరాల వయసు ప్రతి నెల ఆయనకు వచ్చే శాలరీ ఎంతో తెలుసా ఒక్క కోటి రూపాయలు ఆయన ఐఐటి ముంబైలో ఖరగ్పూర్ లో చాలా పెద్ద పై ఎంత చదువు కానీ ఆయనకు ఏం కొదువైందో తెలుసా మనశ్శాంతి కొద్దువైంది ఆయన అన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తూ కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది మీలో కూడా చాలా మంది న్యూస్ లో చూసే ఉంటారు కదా ఎందుకు ఆత్మహత్య చేస్తున్నాడు అంటే మనశ్శాంతి కలిగింది నేను ఈ రోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే మనశ్శాంతిని ఇచ్చే ఏ మీకు పరిచయం చేయాలని మేము ఆశపడుతున్నాము ఈ లోకంలో మనము ఎన్ని డాక్టరేట్లు సంపాదించుకున్నా ఎంత డబ్బులు సంపాదించుకున్నా మనశ్శాంతి అనేది లేకపోతే మాత్రం మనం జీవించడం అసాధ్యం ఈ మనశ్శాంతిని మనకి ఇచ్చేది ఎవరంటే మనకి పుట్టుకునిచ్చిన తల్లిదండ్రులు కాదు లేదా పెళ్లి చేస్తున్న భార్య వల్ల మనకు మనశ్శాంతి లేకపోవచ్చు భర్త వల్ల మనశ్శాంతి లేకపోవచ్చు బిడ్డల వల్ల మనశ్శాంతి లేకపోవచ్చు ఎలాంటి అయినా మనం మనశ్శాంతిని కోల్పోతే మనం ఈ లోకంలో జీవించడం అసాధ్యం దేవుడు వాక్య చెప్తుందంటే ఏసు ఇలా చెప్పారు ఏమని చెప్పారంటే ప్రయాసపడి భారం మోసుకొని ఉన్న సమస్య జన నా ఎద్దుకు రండి నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని దేవుని వాజ్ఞం చెప్తుంది మన బిజీ లైఫ్ లో మనశ్శాంతిని కోల్పోయిన మన జీవితాలకు ఏసు ప్రభు ఎంత అంటే ప్రతి దినము మనము మనకు ఎదురైన పరిస్థితుల్లో మనము మనశ్శాంతిగా విశ్రాంతిగా మనము జీవించాలి అంటే వేసేవా చాలా అవసరం అనమాట ఈ సాయంకాల సమయంలో కూడా మీరు రావడానికి ప్రభుత్వించిన కృపకరిగా దేవుని స్థుతిస్తున్నామా అసలు ఏసీ ప్రభు అంటే ఎవరు ఆయన ఎందుకు లోకానికి వచ్చాడు ఆయన లోకానికి రావడం వల్ల మనకి కలిగిన ప్రయోజనం ఏమిటి ఉందని ఆలోచన చేస్తే ఏసీ ప్రభు అంటే మీకున్న సమస్య నుంచి ఆయన వినిపించడానికి మీకున్న రోగాల నుంచి మీరున్న ఆ వ్యసనాల నుంచి ప్రభు విడిపించడానికి లోకానికి వచ్చాడు ఏసు ప్రభు ఒక కులాన్ని మార్చడానికో ఏ ప్రభు ఒక మతాన్ని మార్చడానికో ఆయన ఒక మత స్థాపడిగా ఈ స్థాపకుడిగా ఈ లోకానికి రాలేదు గాని ఏసు ప్రభు సర్వాధికారి దేవుడిగా ఈ లోకానికి రావడం జరిగింది దోవాటి దేవుడు ఉంది ఆయన పరలోకాన్ని విడిచిపెట్టకొని బాధ్యమని ఎంచుకోలేదు కానీ నీ కోసమే నా కోసమే దాసుడిగా అలోకానికి ఆయన రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నా మాటలు వింటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ ప్రభుని ఏదో ఒక కులానికి గాని ఒక మత స్థాపకుడుగా చూడకుండా ప్రతి ఒక్కళ్ళు ఏ ప్రభుని నమ్ముకోవాలి ప్రతి ఒక్కళ్ళు మీ పాతములు ఎప్పుకొని దేవుని నమ్ముకుని అలాగే మీకున్న వ్యసనాల నుంచి ఆయన విడిపించడానికి మీకున్న కష్టాల నుంచి నుంచి మరి ఏ సి విడిపించడానికి లోకానికి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు

మనుషులుగా పుట్టిన మనకి ఈ లోకంలో ఎన్నో భారాలతో ఎన్నో బాధలతో శ్రమలతో ఇబ్బందులతో మనశ్శాంతి లేక మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు అయితే మీరు అనుకోవచ్చు ఒకవేళ మీరు అనారోగ్యంతో ఉంటే మనం హాస్పిటల్కి వెళ్తామో అని మీరు అనుకోవచ్చు కానీ డాక్టర్లు మందులైతే అయితే ఇవ్వగలుగుతారు కానీ ఆరోగ్యాన్ని అయితే ఇవ్వలేరు డాక్టర్లు ఎప్పుడైతే చెప్తారు ఏమనంటే మేమైతే ఏం చేయలేము అని కొన్నిసార్లు చేతులు ఎత్తేసిన సమయంలో కూడా దేవుడు మాత్రమే మీ దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొలుచుకోండి అని చెప్తారు డాక్టర్లు ఏమీ చేయలేరు మందులు మాత్రమే ఇవ్వగలరు కానీ ఈ ఏసు రక్తము మిమ్మల్ని ప్రతి పాపం నుండి విడిపిస్తుంది ప్రతి రోగం నుండి విడిపిస్తుంది కంటే అతి భయంకరమైన రోగము పాప రోగము ఈ పాప రోగం నుండి మనము కలడబడాలంటే మనము విమర్శించబడాలంటే మనకు దొరికిన ఏకైక మార్గము ఒకే ఒక మార్గము ఏసు మార్గము అనుకోవచ్చు ఈ అమెరికా దేవుడు మాకొద్దు అని మీరు అనుకోవచ్చు కానీ ఏసు అమెరికాకి దేవుడు కాదు వేరే ఎవరికో ఏ దేశానికో దేవుడు కాదు ఓకే ఒకవేళ అమెరికా దేవుడే అనుకుంటాం అమెరికా నుంచి వచ్చిన ఎన్నో మందులు ఎన్నో ఫెసిలిటీస్ ని మనం యూజ్ చేసుకుంటున్నాం ఈ రోజుల్లో నిజంగా మన భారతదేశాన్ని ఒక్కసారి కొన్ని వందల సంవత్సరాలు కనుక వెనక్కి వెళ్తే మాకు ఈ అమెరికా వాళ్ళు చేసినవి చైనా వాళ్ళు చేసినవి మాకు వద్దు అని ఒకవేళ మనం ఆలోచి ఆలోచించుకొని మనం ఆ అంధకారంలో ఉండిపోతే మన దేశము ఈ పాటికి ఇంతగా ఎదిగేది కాదు ఇంకా బాగా మనం ఆలోచిస్తే మనందరికీ తెలుసు కొన్ని సంవత్సరాల క్రితము కరోనా వ్యాధి మనందరూ ఇళ్లను కలిపి తట్టింది మరి కరోనా వైరస్ కి కరోనా వ్యాక్సిన్ ఎక్కడి నుంచి వచ్చింది అమెరికాలోనే కదా ఒకసారి ఆలోచిద్దాం ఈ దేవుడు ఏ దేశానికో ఒక మతానికో ఒక కులానికో చెందిన దేవుడు కాదు ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నా అయితే మరి నా జీవితంలో బతుకే లేదనుకున్నా నా జీవితానికి బతికిచ్చిన గొప్ప దేవుడు అండి మరి మూడు దినాలకన్నా నేను ఎక్కువ బతకలేని డాక్టర్లు మరి చెప్పేశారండి నా జీవితంలోని మరి మరణం తప్ప మరి ఏది కూడా మరి నాకు ఇవ్వలేదండి అలాంటి అసలు నాకు ఇష్టం ఉండేది కాదు యశుప్రవ్ అంటే హాస్పిటల్లోకి వచ్చి చెప్పి ప్రార్థన చేసినా సరే నాకు ఇష్టపడేదాన్ని కాదండి అటువంటిది మరి నాకు ఎంతో మంది దేవతలు ఉన్నారు నాకు దేవుళ్ళు ఉన్నారు నేను ఎంతవరకు ఎన్నో విగ్రహారాధనకి చేశారు పూజలు మరి వారందరూ కూడా ఎవ్వరు కూడా నన్ను చేయలేదు ఏసుప్రభు చేసుప్రభు నేను భావించేసి నిరాశ చచ్చిపోతే చచ్చిపోతానని నా ఒక నిరాశ నాలో కలిగిందండి అయితే మరి దాటలు కూడా మూడు రోజుల కన్నా ఎక్కువ బతకదు తీసుకెళ్ళిపోమన్నప్పుడు మరి మూడు దినాలు నేను దేవుడు మరి ఎందుకో తెలియదు గడ్డి వేసేసారు గడ్డి వేసినప్పుడు మరి నా చచ్చిపోయింది సేవన్ని మరి కోమల పోయానండి నాకైతే ఏమీ తెలీదు అయితే మరి దేవుడు ఇదిగో నశించుతున్న దాన్ని వెనక రక్షించడానికి వచ్చిన దేవుడు మరి అటువంటి గొప్ప దేవుడు మరి నాకు మరి నాతో మాట్లాడి నన్ను బ్రాలు చేశాడు ఇదిగో నేను నేను పిలుచుకుంటున్నాను నువ్వు నాకు దూరంగా ఉంటున్నా అని దేవుడు నాకు

యేసు ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు ఈ లోకము లోక ప్రేమలన్నీ కూడా మాయ ప్రేమలు మోసపు ప్రేమ యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నారు ఆయన నిన్ను క్షమించి నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన మీ కోసం నా కోసం మనందరి కోసం చెలువు మీద ఆయన తన రక్తాన్ని కాచారు మరణించి తిరిగి లేచారు యేసు ప్రభు వారు త్వరగా రానయ్యి ఉన్నారు యేసు ప్రభులన్న విశ్వాసం వచ్చినట్లయితే మీరు రక్షింపబడతారు మీకు మనశ్శాంతి కలుగుతుంది అందరికీ తెలుసు మరి నిజమైన దేవుడు యో శుక్రం మేము తెలుసుకున్నామండి నా చేతులు ఎన్నో అద్భుతాలు ఎన్నో ఆశ్రయారాలు ఎన్నో ఆశీర్వాదాన్ని మేము పొందుకున్నామండి దేవుడు తప్ప చూడండి మీరు ఫ్యామిలీ బిడ్డలందరూ కూడా నిజమైన దేవుడు ఏ శుభ్రదాన్ని తెలుసుకుని మళ్ళీ దేవుని తెలుసుకోమని ఎంత ఆశకు వచ్చామండి వేసే సత్యము వేసే మార్గం వేసే దీని వల్ల ఉన్నారండి మరి దేవుడు తప్ప మరి ఎక్కడ కూడా రక్షణ లేదండి ఏసి రక్తం రక్షణ ఉందండి ఏసి రక్తంలో స్వస్థమండి

i you జీవితం ఎప్పుడు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నా ఉన్నామో సరే అయితే ఇది అర్థమవుతుంది మనం చాలా దినాలు అయిపోయింది కాబట్టి కొన్ని సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఒక సంగతి మర్చిపోయినట్టున్నాం ఏంటి ఆ సంగతి అంటే దేవుడు మనల్ని దయదలిచి ఆయన మహా కణికరం తోటి మరలా మనల్ని బ్రతికించాడు ఈ భూమిని ఎందుకు ఉంచాడు దాదాపు మార్చి నెలలోనే ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం నాలుగు సంవత్సరాల క్రితం ఆ రోజు భారతదేశ ప్రభుత్వం అధిక్షితమైనటువంటి కాలానికి దేశవ్యాప్తంగా లాక్డౌన్ ప్రకటించడం జరిగింది చరిత్రలో అది నిలిచిపోయేటువంటి సంఘటన కోవిడ్ నైన్టీన్ బం మహమ్మారి ఏ రూపాన్ని తీసుకుంటుందో మీకు నాకు మరియు ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆనవాలో లేదు ఏమి జరగబోతుందో తెలియని పరిస్థితుల్లో అల్లాడిపోయాం ఎన్నో మరుదుడుకు తర్వాత దాదాపుగా సుమారుగా ప్రపంచవ్యాప్తంగా డెబ్బై లక్షల మంది మానవ జీవితాలు కోల్పోయారు ఇంతమంది కూడా డెబ్బై లక్షల మంది చనిపోవడం జరిగింది పిల్లలు ఆయన మహా కలికలంతో మన దేవుడు బ్రతికించి మనల్ని ఆ భయాందోళనల నుంచి విడిపించి మళ్ళీ తిరిగి పనులు చేసుకోవడానికి మళ్ళీ చదువులు చదువుకోవడానికి వ్యాపారాలు చేసుకోవడానికి మన జీవన విధానాన్ని సాఫీగా మళ్ళీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో మళ్ళీ దేవుడు మార్చం చేస్తున్నాడు కానీ ఈరోజు నేను మీకు ఒక విషయం తెలియజేస్తూ ఉన్నాను ఇంకా దేవుడు ప్రేమించి మన కొరకు ఆయన చూపినటువంటి ప్రేమను మనం ఏమాత్రం ఆలోచించకుండా మన దినాలను ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తూ ఇష్టవచ్చినట్టుగా మనం దేవుని గురించినటువంటి ఆలోచన విధానం ఏమీ లేకుండా తిని త్రాగి సుఖించి సంతోషించి ఏదైనా మన జీవితం వెళ్ళిపోతుంది అనుకుంటే పొరపాటుగా ఆలోచిస్తున్నట్టే ఎందుకంటే మీ జీవం ఏదైతే అంతలో కనిపించి కొంతలో మాయమైపోయే ఆవిడి వంటి వారే మీరు అని పరిశుభ్ర గ్రంథంలో వ్యాపారం రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయంలో పదిహేనో వచ్చిన దేవుడి రీతిగా సేవిస్తా ఉన్నారు తెలియదు ఎప్పుడు ఇలాగే వెళ్ళిపోతున్న జీవితం అనుకోవడానికి లేదు ఈ మధ్యకాలంలో సడన్ గా హార్ట్ స్ట్రోక్ వస్తా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రోజు కనిపించిన వారు కనిపించట్లేదు కనుక పెద్దలు ఒక మాట చెప్పారు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు ఏ ఇల్లు ఏ దీపము మనలో ఆత్మ దీపాన్ని దేవుడు పెట్టాడు ఆ దీపం వెలుగుతున్నప్పుడే మన జీవితాలను చక్కబరుచుకోవాలి జీవితం చక్కబరుచుకోవడం అంటే ఏమిటి అని అంటే మనం పాపులం ఫ్రీ మన పాపాల నుంచి విడిపించడానికి దేవాది దేవుడు తన కుమారుడైన యేసు సూక్రిస్తును ఈ లోకానికి ఆయన అనుగ్రహించారు ఆ కుమారుని ఎందు పాపానికి పరిహారం చేశారు